రెడ్డప్పనాయుడు గారికి, కార్మిక నాయకుడికి రెడ్డప్పనాయుడు గారికి, కార్మిక నాయకుడు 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 రెడ్డప్పనాయుడు గారికి. జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ ఐఎఫ్టియు జిందాబాద్.
చాలా దూరం ఉంటుంది ర్యాలీ.
ఫణిబాబు గారికి కూడా.
ఈరోజు ఏలూరులో చిన్న విషయం చూస్తే రెండు జూట్ మిల్స్, రెండు జూట్ మిల్లో ఐఎఫ్టి జెండా ఉన్నంత కాలం కూడా ధైర్యంగా అక్కడ ఉన్నటువంటి దాదాపు 6-7 వేల కుటుంబాలు, 6-7 వేల మంది కార్మికులు ధైర్యంగా నిర్భయంగా వారి యొక్క హక్కులు ఉండేవి, వారికి జీతభత్యాలు వచ్చేవి, జూట్ మిల్ తిరిగేది. కార్మికుల యొక్క బలహీనత వల్ల ఎదట పార్టీలు, ఎదట ట్రేడ్ యూనియన్స్ చూపించినటువంటి ఆశ వల్ల మధ్యకో ఒక సాల్వాకో రిటైర్మెంట్ అయితే ఒక 1000 రూపాయలకు ఓనర్ దగ్గర డబ్బులు తీసుకొని రోజు వేసవికాలంలో మజ్జిగ పోస్తుందనో వాళ్ళ సొంత డబ్బులు పోస్తున్నట్టు కలరింగ్ ఇస్తే కార్మికులు మోసపోయి ఒక చోట టిఎన్టీయూసీ వాళ్ళ ఫాదరు వేరే సంఘం పెట్టారు, అతను టిఎన్టీయూసీ కాకుండా సపరేట్ పోటీ చేసి గెలిచాడు. ఇంకొక చోట టిఎన్టీసీ గెలిచింది. వాళ్ళకి కార్మిక చట్టాలు తెలియదు, కార్మికులు పడుతున్నటువంటి ఆ పనిలో చేస్తున్నప్పుడు ఎంత కష్టం ఉంటుందో, ఎంత చెమటగారుందో వాళ్ళకి తెలియదు. ఎన్ని పాయింట్స్ అమ్మేస్తే కార్మికుడు ఏ రకంగా పోతాడో కూడా తెలియదు. అట్లాంటి వాళ్ళని గెలిపించుకొని ఆ రెండు జూట్ మిల్లు కూడా మూతకి కారకులయ్యారు. అవగాహన లోపించినటువంటి అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం. అక్కడ ఇప్పి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి పోరాటాలు చేసి జూట్ మిల్లో తిరిగిలేనటువంటి వేతనాలు కానీ, హక్కులు కానీ, డిఏలు కానీ, సాధించినటువంటి సెలవులు కానీ చేస్తే రెండు పర్యాయాలు వచ్చి మొత్తాన్ని నామరూపాలు లేకుండా రెండు జూట్ మిల్లు కూడా తీసేసి ఈ రోజున 6-7 వేల మంది, 6-7 వేల కుటుంబాలు రోడ్డును పడి రోడ్డు పక్కన అయ్యి కాయకూరలో లేకపోతే జ్యూసో లేకపోతే ఇంకోటో అక్కడ ఒక చోట సెక్యూరిటీ కను అనేక ప్రాంతాలకి పొట్ట చేత్తో పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే మనం చేసేటువంటి రంగం మీద నిబద్ధత ఉండాలి, మన హక్కులతో పాటు ఆ వ్యవస్థ కూడా నిలబడేటట్టు చూసుకోవాలి. మన వేతనాలతో పాటు ఆ పనిచేస్తున్నటువంటి పరిశ్రమ కానీ అది భవన నిర్మాణ కార్మికులు అయితే మనం చేస్తున్నటువంటి మన రూపాయి తీసుకుంటూ మన పనిలో నిబద్ధత చూపించడం, లాగుడుబాలు కార్మికులు అంటే పీస్ రేట్ కనుక అది వాళ్ళు ఇది. అదేవిధంగా ఏదైనా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ఇంతకుముందు ఎక్కువగా మనకి ఈ ఇండస్ట్రీస్ ఉండే పెంకు ఉండే అనుకుంటా, అప్పట్లో క్లాసులో జరిగేప్పుడు వచ్చేవాళ్ళు. అట్లా మనం చేస్తున్నటువంటి పనిని కూడా నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. మన నాయకత్వాన్ని మన భుజం మీద వేసుకోవాలి. ఎందుకంటే ఐఎఫ్యు నాయకులకి వేరే వ్యాపారాలు ఉండవు. ఆ నాయకత్వాన్ని కూడా మనమే పోషించుకోవాలి. ఇతర పార్టీల్లో 10,000, 20,000, 30,000 వేతనాలు ఇస్తారు. మన పార్టీలో గౌరవ వేతనం అంటే ఫుల్ టైం వర్కర్ చేస్తే వాళ్ళకి 5,000, 6,000 వాళ్ళ కుటుంబంలో హెచ్ఆర్ కొన్ని మాత్రమే ఇస్తారు. ఆ పరిస్థితిలో నాయకత్వాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కార్మిక వర్గం మీద ఉంటుంది. అంటే ఇతర ట్రేడ్ యూనియన్స్ నాకు తెలుసు, ఎందుకంటే మేనేజ్మెంట్ దగ్గరకు, ఓనర్ దగ్గరకు అక్కడికి వెళ్ళి బల్ల కింద చేయబెట్టి డబ్బులు తీసుకునేటువంటి సంస్థలు ఉంటాయి. కానీ ఇప్పుడులో ఆ పరిస్థితి ఉండదు. ఎక్కడైనా కానీ కార్మిక వర్గమే మేడే చేయాలన్నా లేదా ఏదైనా మహాసభలు చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కార్మిక వర్గం వెళ్ళి అడిగి తీసుకురావాలి తప్పించి ఓనర్ దగ్గరకు లేదా ఫ్యాక్టరీ యజమాని దగ్గరకు నాయకులు డైరెక్ట్గా వెళ్ళి తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ఏంటంటే ఈరోజు నేను ఇక్కడికి మన ఇప్పుడు ఒక సిద్ధాంతం ఉంది, వేరే పార్టీల్లో వాళ్ళని ఈ రకంగా చేయకూడదు కూడాను. మనవాళ్ళు ఒక రకంగా ఒక అడుగు ముందుకేసి నన్ను పిలిచారు. అంటే నేను అక్కడ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటికీ కూడా అదేవిధంగా ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్గా ఉన్నాను. మన ఇప్పుడు ఎంఎల్ పార్టీ వేరే ఏ పార్టీ కూడా మద్దతులు తెలియజేయు, ఇట్లాంటి సన్మాన కార్యక్రమాలు అసలు పెట్టనివ్వరు. సరే, సోదరుడు పిలిచాడు, నాకు తెలుసు, ఎందుకంటే దాంట్లో సుదీర్ఘ కాలం పనిచేస్తున్నాం, ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నాం, దాంట్లో ఉన్నాం. అందుకని ఏంటంటే మళ్ళీ మొట్టికాయలు వస్తాయి మన నాగరాజాలకి.
సరే, ఏదేమైనా కానీ చాలా సంతోషం. నేను చిన్ననాటి నుంచి మరి మార్కెట్ యార్డ్లో ఒక చిన్న కుర్రాడుగా జాయిన్ అయ్యి చేసిన తర్వాత అనేకమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొని, ఒక పక్కనే ఆర్థికపరమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఒక పక్కన డబ్బులు ఉన్నటువంటి మరి పాలకవర్గ పార్టీలో నాయకులు అనేక మందిని ఎదుర్కొని అక్రమ కేసులు పెడితే జైలుకి వెళ్ళి, జైలుకి కేసులు పెట్టినప్పుడు కూడా మన వెనకమాల నిలబడినటువంటిది మన కార్మిక వర్గం. అందరూ కూడా వీధుల్లోకి వచ్చి పోలీస్ స్టేషన్లు కూడా దిగ్బంధం చేసినటువంటి పరిస్థితి. ఏలూరులో ఒక అలజడి అనేది లేచింది. ఆ రోజున 5-6 వేల మంది రోడ్డెక్కి మా మనిషిని చూపించాలి అనేటువంటి ఎమ్మెల్యే ఇల్లుని కూడా ముట్టడిస్తే ఎమ్మెల్యే పారిపోయాడు, ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే. అట్లా మనం ఎంతకాలం బతుకుతాం కాదు, మనం బతికినంతకాలం మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వర్గానికి మనం సహాయం చేయాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.